హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకి మొత్తానికి అయితే పద్నాలుగు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే మీకు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసు జెర్సీ ఆవులు అయితే రేపు అయితే లోడ్ దిగుతాయి అంట. మనకైతే చిన్న రైతులకు కావాల్సినవి యాభై వేల నుంచి అయితే ఉంటాయంట అవి అయితే. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు పాలిచ్చేటు అయితే రెండు ఉన్నాయంట, మిగతా వచ్చేసి చూడావులు ఉన్నాయంట మనకైతే. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆకనం చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్. చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అన్న నమస్తేనా, ఏ వారం వచ్చానా?
నమస్తే తమ్ముడి. మన దగ్గర శుక్రవారం సోమవారం వస్తున్నాయి చిన్న, మహారాష్ట్ర నుంచి వస్తున్నాయి.
శుక్రవారం సోమవారం. ఎక్కడ నుండి వస్తున్నాయినా? మహారాష్ట్ర నుంచి. ఓకే, ఎన్నైనా వస్తున్నాయన్నా?
ఇవాళ పదమూడు ఆవులు ఉన్నాయి చిన్న.
పదమూడు ఆవులు. ప్రజెంట్ పదమూడు ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ ఇప్పుడు మన దాంట్లో సూర్య నుండి పాలిచ్చేటి ఉండండి.
ఇన్నే రెండు ఉన్నాయి, మిగతా అన్ని సూడివే ఉన్నాయి,
ఓకే, మొత్తం అంటే ఇక పదకొండు ఆవులు మొత్తం చూడి.
సూడివే ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, పదకొండు ఆవులు అయితే చూడి ఆవులు ఉన్నాయంట మనకైతే. అండ్ ప్రజెంట్ ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం అయితే ఎనభై ఐదు నుంచి ఉన్నాయి చిన్న.
ఎనభై ఐదు వేల నుంచి. ఓకే ఫ్రెండ్స్, రైతులు కూడా కొనుగోలు చేసి వాళ్ళ మాటలో కూడా కనుక్కుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఏంటంటే మన అడ్రస్ చెప్పండి అన్న.
మాది కేశంపేట రోడ్, షాద్నగర్, రంగారెడ్డి జిల్లా, ఫరూఖ్నగర్ మండల్.
ఓకే, షాద్నగర్ నుంచి శివరాశి నుంచి మనకైతే ఇక్కడ అయితే రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది.
యా అంతే చిన్న.
ఓకే, బస్ స్టాప్ నుంచి కూడా రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది మనకైతే. ఒక్కొక్క వివర వివరాలు అయితే తీసుకుందాం ఫస్ట్ అయితే. మొత్తానికి బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉంది కదా.
ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి చిన్న.
ఓకే, చూసుకోవచ్చు.
జెర్సీలు మొన్న ఉండే అయిపోయినాయి, రేపు రేపు వస్తాయి.
ఓకే, ఏమన్నా రాగలుగుతాయి అన్న? ఓకే, చూసుకోవచ్చు అన్న. చెప్పండి అన్న ఫస్ట్ షాప్ గురించి.
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ చిన్న, ఇంకో వారం ఉంటుంది, ఆరు పండ్ల మీద ఉంది.
హెచ్ఎఫ్ బ్రీడ్ వారం ఇప్పుడు ఇంత రెండు అవుతా. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకైతే. మన ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత రెండవ ఈత అనమాట మనకైతే. చూసుకోవచ్చు, సూపర్ ఉంది మనకైతే.
సన్కట్ అంతా సూపర్ ఉంది.
లోడింగ్లో వచ్చింది కాబట్టి జర్ర జర నొప్పులతో ఉంటాయి అన్న మనకైతే. లేవడానికి అయితే మంచిగా సెట్ అయిపోతుంది. శనకట్ కూడా సూపర్ ఉంది మనకైతే. ముంగలు ఎంత పర్ఫెక్ట్ ఉందో వెనకాల కూడా అంతే పర్ఫెక్ట్ ఉంది. ఇగో పొడిగి చూడండి,
లోపల దాన్ని
ఇది ఇది మొత్తం లూజ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇది లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే. ఇగో పొడిగి చూడండి. మనకైతే దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి మనకైతే. మనకు వారంలో మనకైతే పదిహేను ఆవులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ మనకైతే. శుక్రవారం వస్తున్నాయి, సోమవారం అయితే వస్తున్నాయి ఆవులు అయితే. చూసుకోవచ్చు. అటర్ చూడండి, అటర్ కాల్ చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న, ఎన్నికుంది.
హెచ్ఎఫ్ క్రాస్ తినాలనుకుంది. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇది ఏంటన్నా అవుతున్నా
రెండో అయితే మూడో అయితే ఉంటుంది చిన్న.
రెండో లేదా మూడో అయితే ఫ్రెండ్స్, రెండో అయితే లేదా మూడో అయితే ఉంటాయంట మనకైతే. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇది మనకు ఏ నెలది కానా
ఏంలే ఏంలే చిన్న.
ఏం లేదు మనకైతే. ఇది ఇంకా అటర్ చేస్తుంది, ఇదంతా నిండిపోతుంది. క్వాలిటీ బ్రీడ్ మనకైతే. ఏంటంటే లోడింగ్లో వచ్చేసి అట్లా ఇట్లా కనిపిస్తుంది. పొరుగు చూడండి, సంకట్ చూడండి మనకైతే. ఏమన్నా పాలు టెన్ ప్లస్ కానా?
ఎనిమిది నుంచి పది వరకు ఇస్తుంది.
ఓకే, ఎనిమిది నుంచి పది వరకు. ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెయింటెనెన్స్ చేసుకుంటే ఏమన్నా పాలు వెళ్తాయి.
రాజు
ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోండి మీరు, అండ్ మెయింటెనెన్స్ చేసుకోండి.
ఏయ్ ఓ సింగ్ వాలా లేక్యా సింగ్.
ముంగల మొహం చూడండి, కొమ్మలు కూడా ఉన్నాయి దీనికైతే. ప్రజెంట్ చూసుకోవచ్చు. బోడాలు ఉన్నాయి, కొమ్ములావులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాయి మీకు అయితే.
ఓకే, ధరలు అయితే ఇక మనకు అన్న మాటలు కనుక్కోండి. మీరు అయితే ఫోన్ చేసి దీంట్లో దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే లేట్ ఎందుకు ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ శివ డైరీ ఫామ్ లో అయితే ఒక రైతన్న అయితే ఒక ఆవు అయితే కొనుగోలు అయితే చేసింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే, ఎక్కడ జర గట్టిగా మాట్లాడు, ఆవు అంత దమ్ము లేదు అలా నీకు అంత మాట్లాడుతున్నా, గట్టిగా మాట్లాడు.
నమస్తే. గట్టిగా మాట్లాడ, గట్టిగా ఎందుకు మాట్లాడాం కానీ నువ్వు ఇక్కడ మా నవపేట సైడ్, మండలం నవపేటే, జిల్లా మమ్నార్.
ఆ ఎక్కడ? ఓకే, ఏ బండలేం వస్తుంది? జిల్లా మహబూబ్నగర్. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు నా పేరు.
అంజనేయులు. అంటే ఎప్పుడైనా తీసుకున్నా ఇక్కడ
తీసుకోవాలి, ఇప్పుడే కొత్త తీసుకుంటున్నా.
కొత్తగా? ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందంట? ఎన్ని పళ్ళ తోటి ఉందంట? ఎన్ని అవుతారు అంటే ఇప్పుడు ఇంతే ఇది ఉందా?
ఇది మూడో ఈత, ఈనలే, ఇంకా ఈనలే.
ఓకే ఓకే, చూ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. శివ డైరీ ఫామ్ అయితే ఒక రైతన్న కొనుగోలు చేసిన అయితే ప్రజలు అయితే ఈనాడు అనుకుందంట. పాలు ఎంత అయిపోయింది అన్న?
అన్న ప పది వరకు చెప్పిండు.
పది వాటి చూసుకోవచ్చు మనకైతే. ఇంకా లెటర్ ఉంది అన్న.
మనకైతే నెమ్ నెమ్మకం అంటే తొమ్మిది వరకు ఇవ్వచ్చు అన్న ఉండదు ఆ దిశలో.
అదే అదే మెయింటెనెన్స్ ఏమున్నా దీని మెయింటెనెన్స్ ఎట్లుండే ఎలాగా?
మెయింటెనెన్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ తీసుకుంటేనే అవుతుంది అది, లేకపోతే కాదు అది.
అదే అదే మెయింటెనెన్స్ చేసుకుంటుంది ఏమైనా పాలు.
మెయింటెనెన్స్ చేస్తేనే అవుతుంది.
అదే చూసుకోవచ్చు.
వాళ్ళు పది చెప్పినా పదకొండు ఉండొచ్చు మనం, కానీ మెయింటెనెన్స్ తీసుకోవాలి.
అదే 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 ఏమన్నా మెయింటెనెన్స్ బట్టి పాలు తీసుకో.
తీసుకోవాలి.
ఓకే చూసుకోవచ్చు. నీకు అట్టర్ అయితే చేస్తుంది ఇంకా. అండ్ లోడింగ్ అయితే ఇవాళ వచ్చిందా ఇది? ఇవాళ వచ్చిందంట అట్లా అని చెప్పేసి.
ఈరోజు వచ్చిందంట.
అండ్ ఎంత కొనుగోలు చేసినాం?
నేను ఒకటి ఐదు కట్ చేసిన.
ఒకటి ఒక లక్ష ఐదు వేలకైతే కొనుగోలు చేసిన అంటే చూసుకోవచ్చు మనకైతే. పది పది లీటర్ కెపాసిటీ అవన్నమాట మనకైతే. శనకట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. తినడానికి అయితే నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంతే రెండోది లేదా మూడోది ఉంటుంది. ఎన్ని ఎన్ని అయితే అయిపోయింది?
మూడో ఈత.
ఓకే చూసుకోవచ్చు. ఓకే అన్న, మూడో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వచ్చిన
హెచ్ఎఫ్ క్రాస్ ఇది ఏంది సెకండ్ లేదా థర్డ్ అన్న?
ఇప్పుడు ఇంటే నాలుగు అయితే ఉంటుంది.
నాలుగు. నేను చూసుకోవచ్చు మనకైతే నాలుగో ఈత ఉంటా అంట ఇప్పుడు ఇంతే చూసుకోవచ్చు. ఏమన్నా ఉన్నట్టున్నారు చెప్పేస్తాను అన్న అయితే. ప్రజెంట్ ఇది మనకు కడలు వేసేసింది అన్న, పండ్లు కూడా వేసేసింది మనకైతే.
అన్ని పండ్లు వేసింది.
ఇగో అన్న పాలు మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
ఇస్తొచ్చిన ఎనిమిది నుంచి పది వరకు
ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకుందాం అంటారు ఫ్రెండ్స్. అన్న అయితే చూసుకోవచ్చు. అండ్ చేస్తుంది ఇంకా చేస్తే చాలా చేస్తుంది పొడి ఇంకా చాలా చేస్తుంది, ఇంకా టైం ఉంది కొంచెం అయితే. అన్న ఒక వారం రోజులు పెట్టుకుందామా?
వారం ఉంటుంది.
ఓకే, ఏడు రోజులు అయితే టైం పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే తినడానికి అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది మనకైతే. ఇది క్రాస్ అంట, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే.
బోడీలే
ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. లేట్ ఎందుకు ఇంకా మనకైతే. అండ్ ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రైజ్ అయితే ఈ వారం అయితే. ఓకే, హెవీ సైజ్ ఉంది ఆవు కూడా. ఇప్పుడు ఇంత నాలుగో ఈత అంట. ఓకే
ఓ హోనెక ఓ బోడీలే.
అన్న నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ వచ్చిన
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఈ ఆవు చూడండి, హెవీ సైజ్ ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు.
ఒక పది రోజులు ఉంటుంది.
ఓకే, అంటే కొంచెం టైం ఉంటుంది అన్న, పది రోజులు టైం ఉంటుంది మనకు.
పది రోజులు ఉంటుంది. ఆరు పండ్ల మీద ఉంది.
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా.
ఓకే, నేను చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకి ప్రజెంట్. ఇది శంక చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు ఎంత ప- ఇప్పుడు ముంగలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా ఇంకా కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది.
ఫస్ట్ ఈతకు పన్నెండు ఇచ్చిందంట చిన్న, వాళ్ళు చెప్తారు రైతుది.
పాలు. ఓకే, ఫ్రెండ్, ఫస్ట్ ఈటకి అయితే పన్నెండు లీటర్ల వరకు ఇచ్చినట్ట. ఇప్పుడు మన రైతుల వరకు అయితే ఇక మనకు ఒక టెంప్లేట్ పెట్టుకుందామన్నా
పదమూడు పద్నాలుగు వరకు ఇస్తా చిన్న.
పూటకి పూటకి పన్నెండు పదమూడు నుంచి పద్నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు. ఏముందంటే మనకు కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఇక చేస్తే అట్ర అయితే ఇంకా ఆ కాళ్ళు నడవరాకుండా చేసేది అట్ర అయితే చూసుకోవచ్చు. కొంచెం టైం ఉంది. ఆవు కూడా హైట్ కూడా చూడండి, హైట్ కూడా ఉంది ఆవు అయితే.
మస్తు ఏదనా.
ఓకే, చూడండి. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. అన్న ఐదో గురించి చెప్పండి అన్న.
ఇది కూడా హెచ్ఎఫ్ చిన్న.
హెచ్ఎఫ్.
ఓ నాలుగైదు రోజులు ఉంటుంది ఎన్నికే.
ఓకే ఫ్రెండ్, నాలుగైదు రోజులు అయితే ఉంటా ఉంటా ఈనడానికి అయితే చూసుకోవచ్చు. బోడే అనమాట మనకైతే ఇచ్చి. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మిల్కింగ్ చెప్పండి అన్న.
మిల్కింగ్ ఇస్తుంది చిన్న టెన్ నుంచి ట్వెల్వ్ వరకు, పది నుంచి పన్నెండు వరకు ఇస్తుంది.
ఓకే, తొమ్మిది పది నుంచి పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకైతే. అండ్ అంటే చిన్న రైతులకు కావాల్సినవి రావన్నా
సైజు ఉంది ఆవు. ఉన్నాయి చిన్న, రేపు వస్తాయి జెర్సీలు కూడా వస్తాయి.
జెర్సీలు? ఓకే, అవి ప్రైజ్ ఎంత నుంచి ఉన్నాయన్న అందాడు?
జెర్సీలో యాభై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
యాభై వేల నుంచి. ఓకే, నేను చూసుకోవచ్చు, యాభై వేల నుంచి ఉన్నాయంట మనకైతే. రేపు అయితే దిగుతా అంట లోడ్ అయితే చూస్తున్నాము. అండ్ రేపు కూడా చూపిస్తావులు అయితే. ప్రజెంట్ ఇది చూసుకోవచ్చు. మిల్కింగ్ అయితే పది నుంచి పన్నెండు వరకు పెట్టుకున్నాం అన్న.
ఈజీగా ఇస్తుంది చిన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఏంటంటే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. అండ్ మబ్బులు వచ్చిన లోడింగ్ అట్లా అని చెప్పేసి అవి ఇట్లా కనిపిస్తున్నాయి. అట్టరున్నా కూడా అట్ర అయితే గుంజుకపోతే కొన్ని ఇట్లాకైతే. ముంగల మొహం చూడండి, అందం చూడండి, బోడే అనమాట మనకైతే. ఇప్పుడు సెకండ్ లాక్ వచ్చినాను.
సెకండ్ చిన్న.
ఓకే, మళ్ళీ ఏమన్నా అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి.
కాలా.
ఏమన్నా హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు దిగినాయి ఫ్రెండ్స్ మనకైతే. రేపు అయితే జెర్సీ ఆవులు అయితే దిగుతాయి చిన్న రైతులకు కావాల్సిన అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఉన్నాయి, ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి చిన్న రైతులకి. అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఎన్ని ఎన్నికి ఉంది, మూడు అవుతుంటుంది ఇంతే, ఇంతే మూడు అవుతుంటుంది.
హెచ్ఎఫ్ క్రాస్ తినడానికి ఉంది. ఓకే, రైట్. ఎంత? మూడు అవుతా. నేను చూసుకోవచ్చు, కొమ్ములు ఉన్నాయి దీనికైతే. ఈనడానికి ఇప్పుడు ఎంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఈనడానికి ఉంది ఫ్రెండ్ మనకైతే. ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అడుగుదాము. జెర్సీ హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్ జెర్సీ క్రాసే.
జెర్సీ క్రాస్ నేను చూసుకోవచ్చు. జెర్సీ క్రాస్ అంటే మనకైతే ఈనలే అన్న, ఇంకా ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
ఏం లేచిన ఇంకో వారం ఉంటుంది.
ఓకే, ఒక వారం రోజులు టైం పెట్టుకొని ఇంకా అట్ర అయితే చేస్తుంది, చాలా చేస్తుంది. ఆవు చిన్న ఉంది కానీ హటర్ మాత్రం పెద్ద ఉంది మనకి చూసుకోవచ్చు. మిల్కింగ్ కెపాసిటీ పెట్టుకుందామా ఒక టెన్ ప్లస్?
ఎనిమిది నుంచి పది వరకు ఇస్తుంది.
ఎనిమిది నుంచి పది. ఓకే, ముందుకెళ్ళాను. ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. జెర్సీ క్రాస్ అంటే మనకైతే
డెబ్బై ఎనిమిది వేలకి ఇచ్చేస్తా చూడు చిన్న రేట్, ఫిక్స్ రేట్ ఇది డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది వేలు. ఓకే, ఎనిమిది నుంచి పది వరకు పెట్టుకోవచ్చు. అంటే అటర్ ఉంది, అటర్ ఉంది మనకైతే చూసుకోవచ్చు. దీని ధర కావాలా ఇప్పుడు ధర అయితే డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తుంది ఫ్రెండ్స్ అన్న అయితే. ఫైనల్ రేట్ అంట.
ఫైనల్ అది.
ఓకే, చూసుకోవచ్చు, ఈ విధంగా అవుతుంది. ఓకే, అన్న నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ ఇచ్చిన వారం ఉంటుంది, మూడు అయితే ఉంటుంది ఇంత ఇప్పుడు.
హెచ్ఎఫ్ తినడానికి ఇప్పుడు ఇంత మూడైతా నేను చూసుకోవచ్చు బోర్డు అనమాట మనకైతే. ఇప్పుడు హెచ్ఎఫ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంతే మూడైతా కదా.
అవును,
ఓకే అండ్ బోర్డు అనమాట. ప్రజెంట్ అయితే వచ్చే ఇది పొడి కూడా అండి. అన్న పాలు చెప్పండి అన్న దీని చేత.
ఇస్తొచ్చిన ఎనిమిది నుంచి తొమ్మిది వరకు.
ఆవు కూడా హుషారు ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వా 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 ఇగో ఇంత లేదు మనకైతే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. ఏమన్నా దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఎక్కడ పెడతారు, అన్నకైతే కాల్ చేయండి. ఆవులు ఇలా పడతలేవు, అంత హుషారు ఉంది మనకైతే. ఓకే
అన్నీ తీసుకో ఇక.
ఓకేనా. నేను ఇంకా అట్టర్ కాల్ చూడండి, ఇంకా చేస్తాడు అట్టర్ అయితే లూజ్ ఉంది.